ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చాలా సంతోషం. మరి ఎక్కడ చూసినా క్రిస్మస్ కార్యక్రమాలు కనుక చిన్న దేవుని క్రిస్మస్ వర్తమానాన్ని ఇచ్చి మరొక చోట క్రిస్మస్ సందేశ ఆ యొక్క కార్యక్రమానికి మరి వెళ్ళవలసి ఉంది కనుక చిన్న సందేశము. నిజంగా క్రిస్మస్ అనగానే చాలా విషయాలు మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. ఇంచుమించు యూట్యూబ్ ఛానల్లోనే ప్రతి నెల డిసెంబర్ ఇంచుమించు ఒక ముప్పై ప్రసంగాలు గత రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి, అంటే ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఇస్తూ ఇస్తూ వచ్చారు. నా ఆలోచన మరొక కొత్త కోణంలో మాట్లాడితే బాగుంటుందని ఎప్పటికప్పుడు ప్రభువుని అడిగి తెలుసుకుంటూ ఉంటాం. అందుకని ఈరోజు నేను ఒక టైటిల్ ప్రభు నాకు ఇచ్చారు, ప్రధాన పాపి క్రిస్మస్ సాక్ష్యం. చెప్పండి ఏంటంటే ప్రధాన పాపి ఇచ్చిన క్రిస్మస్ సాక్ష్యం. ఎవరైనా బైబిల్ పండితులు మీలో ఎవరైనా ఎవరు క్రిస్మస్ గురించిన ఒక సాక్ష్యం అనేది ఒక ఆయన ఇచ్చారు. ఎస్, తప్పలు కొడదాం ఒకసారి. నిజంగా అది ఎందుకంటే ఒక దైవజనుడిగా మేము కోరుకునేది ఏంటి అంటే, దైవజనుడు ఏదైనా ఒక పాయింట్ సందేశం అందించగానే టక్కని మైండ్లోకి ఎలిగి చెప్పాలి. నిజమే కదా. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం,
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను వచ్చెను. వాక్యము నమ్మదగినదియు
వాక్యము నమ్మదగినదనియు
పూ- పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది.
పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదనియు నై ఉన్నది.
అట్టి వారిలో నేను ప్రధానుడను.
అట్టి వారిలో నేను ప్రధానుడను.
అయినను
చాలండి. పౌలు గారు తిమోతికి ఈ పత్రికను రాస్తున్నాడు. ఎవరి తిమోతి అంటే శిష్యుడు. పౌలు గారి వెంట వాక్యం ఎలా ప్రకటించాలి, ఓ బోధకుడు ఎలా జీవించాలి, ఎలా మాదిరికరంగా ఉండాలి, డబ్బు విషయంలో ఎలా ఉండాలి, సంఘ విషయంలో ఎలా ఉండాలి, అంతకంటే దేవుని యొక్క విషయంలో, దైవత్వం విషయంలో ఏ విధమైన లక్షణాలు కలిగి ఉండాలో పౌలు గారు తిమోతికి రెండు పత్రికల ద్వారా తెలియజేశాడు. తాను రాసిన పద్నాలుగు పత్రికల్లో పౌలు గారికి రెండు పత్రికలు రాయడం మనం చూస్తున్నాం.
ఈ తిమోతిలకు రాసిన పత్రికల్లో మొదటిగా యేసుక్రీస్తు గురించి పరిచయం చేసుకోక ముందే తన గురించి కూడా తాను ఒకసారి పరిచయం చేసుకున్నాడు. మనం పన్నెండో వచనం చదివితే ప్రేమ దేవుని బిడ్డలారా, తను తాను గుర్తు చేస్తూ, పూర్వము నేను ఎవరినో తెలుసా?
పూర్వము దూషకుడను,
దోషకుడను, హింసకుడను, హానికరుడను.
హింసకుడను, హానికరుడనైన
మూడు బిరుదులు ఉన్నాయంటే దీనికి ఏమని పిలిచాడు అని అంటే, పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు నేను ఎవరినో తెలుసా అంటే నేను దూషించేవారిని, యేసుక్రీస్తు అన్న తక్కువ కులం వాళ్ళని, ఏమంటే ఫలానా మతస్థుల దేవుడని, అమెరికా దేవుడు అన్నట్లుగా ప్రతి దానికి దూషణ. ఎందుకు పౌలు గారు దూషించారు అంటే, ఇతడు కూడా రోమా ఆ యొక్క పౌర హక్కు కలిగిన వాడే, ధర్మశాస్త్రము ఎరిగిన వాడే. కానీ ద్వితీయోపదేశకాండం మీరు పదమూడో అధ్యాయం మీరు ఇంటికెళ్ళాక చదువుకుంటేనండి, యెహోవాయే దేవుడే తప్ప మరొక దేవుడు కానీ వేరొక పేరు కానీ ప్రవక్త పేరు కానీ తీసుకురాకూడదని, యెహోవా అనే పేరు తప్ప మరి ఏదొచ్చినా అది వేరొక విరుద్ధమైన ఈ యొక్క వ్యక్తిని కానీ లేదా భక్తిని చేస్తే వారిని చంపండని లేదా వారిని శిక్షించండి అని ఆ ధర్మశాస్త్రములో రాయబడింది. పౌలు ధర్మశాస్త్రము గమలీయేలు పాదాలు గారి దగ్గర ఆయన పాదముల చెంత క్షుణ్ణంగా నేర్చుకున్నాడేమో. ఏమంటే యేసు క్రీస్తు అంటే ఒక మానవుడు, ఏమంటే ఒక మనిషిని దేవుణ్ణి చేసేసారు అనే అభిప్రాయంలో ఉన్నాడు. ఎప్పుడు దాకా అంటే అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో తను దమస్కు పట్టణానికి వెళ్ళనంతసేపు యేసు క్రీస్తుతో పాటు శిష్యులను, అనగా యేసును బోధిస్తున్న శిష్యులను ఏమంటే చంపడానికి సర్వ హక్కులు చట్టాన్ని సంపాదించుకొని, ఏమండి కేవలము శిష్యులను చంపడానికి, విశ్వాసులను చంపడానికి, క్రైస్తత్వం లేకుండా చేయడానికి ఆయన దమస్కు ప్రాంతానికి వెళ్ళేంత వరకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారంటే ఏమంటే దూషిస్తూనే ఉన్నాడు. మరి అంతవరకు కూడా దూషిస్తున్న పౌలు గారు ఇప్పుడు నేను ప్రథముడును, యేసు గొప్ప దేవుడు, పాప విమోచకుడు అని ఎందుకు చెప్తున్నాడు అంటే, దమస్కు దగ్గర ఆయన మూడు విషయాలు కనుగొన్నాడు. ఏంటది అంటే, యేసు ఎవరు అంటే ఈ భూమి మీద వ్యక్తి ఏమో అనుకున్నాడు. భూమి మీద వ్యక్తి అయితే ఏమంటే దేవుడికి ఎలా తెలుస్తుంది? కాబట్టి భూమి మీద వ్యక్తి ఏమో అనుకోగానే వెంటనే గొప్ప వెలుగు రావడం, ఇది మొదటి అనుభవం. వెలుగు. ఆ వెలుగు వచ్చి ఎప్పుడు వచ్చింది? చీకట్లో రాలా.
గొర్రెల కాపరులకి వెలుగు అర్ధరాత్రి వారు మందలు కాసుకున్నప్పుడు వచ్చింది. కానీ సౌలు గారికి పౌలుగా మారే సమయంలో వెలుగు ఎప్పుడు వచ్చిందయ్యా అంటే నిట్ట మధ్యాహ్నం వచ్చింది. ఏమంటే మధ్యాహ్నమే వెలుగుగా ఉంటది. అలాంటి సమయంలో ఇంకా వెలుగు చూడడం ఏంటి అంటే ఆ వెలుగు భూ సంబంధమైన వెలుగైతే కాదు. కాబట్టి ఒకటి పరలోకపు వెలుగును చూశాడు. రెండవది పరలోకపు స్వరాన్ని విన్నాడు. చాలాసార్లు మనుషుల స్వరము, ఏమండి పురుషులు స్త్రీల ఏమండి ఇలాంటి వారి స్వరం వింటాం. కానీ అతడు విన్న స్వరము పరలోక స్వరము. ఇక మూడోది ఏంటో తెలుసా? చాలాసార్లు భూమి మీద మన పేర్లే ఎవరికి తెలియవు. కానీ పరలోకంలో నుండి ఒక పేరు వచ్చిందంట. ఏంటా పేరంటే నీవు హింసిస్తున్న యేసును నేనే అని. అంటే యేసుక్రీస్తు ప్రభువారు అంతవరకు భూలోకవాసి అనుకున్నాడు సౌలు గారు. కానీ ఎప్పుడైతే పరలోకపు యొక్క వెలుగు, పరలోకపు యొక్క స్వరం, పరలోకంలో నుండి ఒక పేరు వినబడిందో ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాడు. యేసు అనేవారు భూ సంబంధమైన వ్యక్తి అయితే కాదు, ఆయన దూషించినకు నేను సరి సమానుని కాదు గనక ఆ రోజు నుంచి ఎవడి గుడ్డివాడై ఆ దమస్కు పట్టణంలో తిరుగుతూ ఉండగా వారు దమస్కు యొక్క తిన్నని మార్గంలో అతను తీసుకుని వెళ్ళినట్లుగా బైబిల్ చెబుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దూషకుడు దూషించడం మానేశాడు. ఆ రోజు నుంచి ఏం చేశాడు? దూషించడం మానేసి ప్రకటించడం మొదలుపెట్టాడు. ఇక రెండో స్వభావం ఏంటి? హింసకుడు. హింసించడం, చంపేయడం, ప్రార్థిస్తున్న వారిని కత్తులతో బల్లాలతో పొడిచి చంపి సంతోషించేవాడు. అలాంటి హింసకుడు రక్షించడం మొదలు పెట్టాడు. ఆ హానికరుడు, ఒక వ్యక్తిని ఏమండి దారుణంగా మరొక వ్యక్తి హింసించడం అంటే సర్వసామాన్యమైన విషయం కాదు. కానీ హింసకుడైన ఇతడు, హానికరుడైన ఇతడు ప్రేమించడం మొదలు పెట్టాడు. ఇప్పుడు ఇలాంటి వ్యక్తి ఏమన్నాడు తెలుసా? నేను పూర్వం చేశాను, ఇప్పుడైతే కాదు అంటున్నారు. విచిత్రం ఏంటో తెలుసా? ఈరోజు సంఘాల్లో ఈ మూడు ఉన్నాయి. ఏంటవి? దూషించడం, హింసించడం, హాని చేయడం.
హింసించడం.
సంఘాలు సంఘాల్లో సంఘ బిడ్డల మధ్య ఈ మూడు ఇప్పుడు కొంటున్నాయి. విచిత్రం. ఇవి పౌలు గారికి పూర్వం ఉన్నాయి, కానీ ఈరోజు సంఘాల్లో నేటికిని ఉండడం విచిత్రం అయిపోయింది. సరే, ఇప్పుడు మన పదిహేనవ వచనంలో ఏమన్నాడంటే, నేను పౌలు గారు అనే నేను ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. చూడండి, యేసు క్రీస్తుని గురించి గొప్ప సాక్ష్యం చెప్తున్నారు. యేసు ఎవరో తెలుసా? ఆయన పాపుల రక్షకుడు. పాపులు రక్షించడానికి ఆయన ఈ భూలోకానికి వచ్చాడు. నువ్వెవడో చెప్పడానికి అని అంటే దానికి ఏమన్నాడు చూడండి, అను ఈ మాట అయితే ఏదైతే ఉందో అది నమ్మదగినది అంటున్నాడు.
ఒకప్పుడు నేను నమ్మలా హింసించా, ఒకప్పుడు నేను నమ్మలా దూషించా, ఒకప్పుడు నేను నమ్మలా హాని చేశా. కానీ ఈరోజు ఆ మాట యథార్థమైన మాట, అది యేసుక్రీస్తుకే ఆపాదించడం అని ఈరోజు తెలుసుకున్నా. తర్వాత ఏమన్నాడు? అంగీకారమైనది, అది పూర్ణ అంగీకారం, అది యేసుకే తప్ప ఇంకెవరికి ఆపాదించడానికి నేను అంగీకరించను, అది ఆయనకి సరైనది, సరి సమానమైనది అని చెబుతూ, అట్టి వారిలో అనగా యోగ్యమైనది అని కూడా చెబుతూ, అట్టి వారు ఎట్టి వారిలో పాపులను యేసే రక్షిస్తాడు అని చెప్పే వారిలో నేను ప్రధాన పాపిని. ఆయన ఎవరినో రక్షించారని నేను చెప్పట్లా, ఆ నన్నే రక్షించాడు, అందుకు నేను సాక్షిని. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఆ పాపులను రక్షించడానికి వచ్చారు. అదే మాట మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చదువుకుంటే, గాబ్రియేలు అనే దేవదూత యోసేపునకు తెలియజేస్తూ చెబుతున్న మాటల్లో ఈ మాట మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏంటది?
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు.
ఆ ఒక కుమారుని కనెను, పై ఇరవై ఒకటో వచనం అమ్మ. ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడి చాలండి.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయనకు యేసు అని పేరు పెట్టు.
ఎందుకంటే యేసు అని పేరు పెట్టింది అంటే యేసు అనగా రక్షకుడు. ఏమి రక్షిస్తాడంటే పాపముల నుండి వారిని రక్షిస్తాను, తన ప్రజలను. ఆయన ప్రజలుగా మనం మారాలి, తన ప్రజలకు ఆయన రక్షకుడుగా. కానీ రోమాలు అంటాడుగా తొమ్మిదో అధ్యాయంలో, తన ప్రజలు కాని వారిని తన ప్రజలుగా, తన ప్రియురాలు కాని వారిని తన ప్రియురాలుగా దేవుడు చేసుకున్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభువుగా మారాడు. ఇటువంటి ప్రభు ఎందుకు పుట్టాడు అంటే మొట్టమొదటి మాట, పా తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి. రక్షకుడుగా, రక్షకుడు రక్షణ ఇవ్వడానికి పుట్టాడని సుమెయోను కూడా సాక్ష్యం ఇస్తాడు కదా. మనం చూస్తున్న వారి మిత్రులు లూకా సువార్త రెండో అధ్యాయంలో ఆయన కూడా గొప్ప సాక్ష్యం ఇచ్చాడని చెప్పుకోవచ్చు. లూకా సువార్త రెండో అధ్యాయము
నీవు సకల ప్రజల ఎదుట ఇరవై ముప్పై రెండు
వచనం ముప్పై రెండు చదివే.
సిద్ధపరిచిన రక్షణ నేను కనులారా చూచి
ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానం నీ దాసుని పోనిచ్చుచున్నాను, అన్యజనులను ఆ
అన్యజనులకు నేను బయలుపరచ బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ
ఆ సకల జనుల ఎదుట నీవు సిద్ధపరిచిన రక్షణ నేను కనులారా చూశానంట.
కనులారా చూచి.
సుమెయోను కూడా పాపులను రక్షించుటకు రక్షణ నీవు సిద్ధపరిచేవాని. అంతెందుకు జకరియా కూడా ప్రవచనం ఎత్తి ఈ మాట చెప్తాడు. దాని కింద ఉన్న హన్నా కూడా, ఈ అన్నా కూడా ఏమండి అదే మందిరంలో ఉంటూ కూడా నేను యేసయ్య విమోచన చూడడానికి వచ్చానని మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డ ముప్పై ఎనిమిదో వచనంలో చెప్పినట్లు.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు, ఎందుకు పౌలు గారు ఎత్తిదిగా ప్రధాన సాక్ష్యం ఇస్తున్నారు అని అంటే, ఒక పాపిగా ఉన్న తాను ప్రభు ఎలాగైతే తన పాపాలను నివారణ చేయడానికి వచ్చాడని బైబిల్ చెప్తుంది. అలాగే మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు కూడా మనం చదువుకున్న వారమైతే, మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు,
పాప పాపములను తీసివేయుటకై
పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని నీకు తెలియను.
ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమీ లేదు.
ఆయన యందు ఎందుకు యేసుక్రీస్తు పాపుల రక్షకుడుగా మారాడంటే విచిత్రమైన మాట ఇక్కడ ఉంది. ఆయన యందు ఏం లేదంటే అండి, ఏదైతే లేనివాడో, ఏదైతే తీయగలవాడో, ఏదైతే దాని మీద హక్కు కలిగిన వాడో దానినే ఇవ్వగలిగిన వాడు.
పాపమేమీ లేదు.
యేసయ్య పాపుల రక్షకుడు అవడానికి ఆయన ఏం లేదు చెప్పండి, పాపము లేదు.
పాపం లేదు.
యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకానికి రావడానికి పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమని నేటికి నీ వేదాలు ప్రకటిస్తున్నాయి. యేసు పాపుల రక్షకుడు అవడానికి గల కారణం ఏంటో తెలుసా? అందు ఆయనలో ఉన్న మాట ఒకటి మనం చూస్తే ప్రియులారా, ఆయనలో ఏం లేదంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయములో ముప్పై నాలుగో వచనం కాంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు మనం చదువుకుంటే, నాలో పాపమున్నదని మీరు ఎవరైనా ఆ రూఢీపరచగలరా అంటే ఎవరో ఒకరు ఏం చేయలేకపోయారంటండి.
పాపమేమీ.
నేటికి కూడా యేసు పాపము చేశాడు అని రుజువుపరచలేకపోయారు. కారణం ఏంటంటే మన యేసయ్య పాపము లేని వ్యక్తి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
పేతురు గారు ప్రభువుని పరిచయం చేస్తూ మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు మనం చదువుకుంటే అసలు యేసయ్య ఎలా పాపం లేకుండా ఉన్నాడు?
మొదటి పేతురు.
రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం కాడి నుంచి,
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయి.
నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
చూడండి, మనకు మాదిరి ఉంచాడంటే ఏంటైన మాదిరి?
ఆయన పాపం చేయలేదు. ఆయన పాపం చేయలేదు.
ఆయన పాపము చేయలేదు.
ఆయన నోటను
చాలండి, ఇంకా ఒక్క మాటలో తీరిపోయింది. ఏం చేయలేదంటే ఆయన? ఆ మీకు తెలియదండి మా కష్టాలు అంటారేమో. యేసయ్య కూడా మానవుడిగా, మనిషిగా నేను కూడా పుట్టాను అబ్బాయి అని చెబుతూ ఏమన్నాడు తెలుసా? నేను కూడా ఏం చేయలేదు, అందుకని మీకు మాదిరిగా ఉన్నాను.
పాపం.
యేసయ్య ఎందుకు మనం నమ్ముకోవాలి? ఏమన్నా దేవుడు అండి, ఆయనకేం తెలుసండి మా కష్టాలు అంటారా? ఆయన కూడా ముప్పై మూడున్నర సంవత్సరాలు మానవుడిగానే జీవించాడు.
కన్యగర్భములో రూపించబడి పాపము లేనివాడిగా ఎదిగి ఫలించి అనేకులకు సువార్త చెప్పి నేను నడిచిన మార్గంలో నడవమని ఆయన బో సబోధన ద్వారా అనేకులను రక్షించుకుంటూ ఆయన మరణించినప్పటికీ, ఆయన సిలువ వేయబడి సమాధి చేయబడి పునరుద్ధానుడు తిరిగి లేచినప్పటికీ అనేకులను రక్షిస్తున్నాడు. కారణం ఎందుకంటే నేటి క్రిస్మస్ కార్యక్రమాల్లో కానివ్వండి, అనేక కార్యక్రమాల్లో కానీ ఈ యొక్క క్రైస్తత్వం విస్తరవీరిగా పెరుగుతుందంటే ఒక మాట గుండె మీద చేసుకొని చెప్పొచ్చు, క్రైస్తవులు ఏం చేయరయ్యా అంటే ఏం చేయరు? చూసారు, మీరు చెప్పట్లేదు. ఏం చేయరమ్మా?
పాపం పాపం చేయదు.
ఇప్పుడు ఎవరైనా చెయ్యి అత్తమానం లేండి, గుండె మీద చెయ్యి చేసుకొని నేను పాపం చేయట్లేదు అని చెప్పగలమా? ఇదే క్రిస్మస్ సందేశం. యేసయ్య పాపుల విమోచకుడు. క్రీస్తు ఎరగని వరకు మనం ఎలాంటి పాపంలో, అందుకని పూర్వము నేను ఉన్నానేమో కానీ ఇప్పుడు కాదండి. యేసు క్రీస్తు ప్రభు వాక్యం నేను అంగీకరించాను. ఆయన వాక్యం రెండంతల ఖడ్గమై ప్రాణాత్మ దేహము మూలుగులో చొచ్చి నన్ను విభాగించి సరిచేసిందండి. ఇప్పుడు నాలో ఏం లేదు.
పాపం లేదు.
మీరు ఇంకా విరంగుంటలు అడిగితే చెప్తారండి, కోసిన మాలో పాపం లేదంటారు. మరి మీరేంటి? అలాగ ఉండాలి మనం కూడా. రవ్వంతైన పాపం మాలో కనబడదండి అంటారు. మరి మీరు ఇంకేంటో చెప్పట్లే ఇంకా సరిగ్గా. ఇంకా మీరు చాలా మంది మా దైవజనులు రెవరెండ్ జుత్తుకి విశ్వాసరావు గారు ఒకసారి పాట పాడారంట, పాపులము మేము అనే పాట పాడతా ఉంటే ఊరు జనమంతా వచ్చేసారంట. ఎందుకంటే వాళ్ళకి ఏం వినబడిందంటే కాపులము మేము అని వినబడిందంటే. ఎలా మీరు మా గురించి పాట పాడతారు బాబు, నేను అన్నది కాపులు కాదు పాపులు. కాబట్టి గమనించండి ప్రియులారా. కాబట్టి గమనించండి, దేవుని వాక్యం సెలవిస్తుంది యేసు క్రీస్తు ప్రభు వారి గురించి పౌలు గారు ఎందుకంత గొప్ప సాక్ష్యం చెప్పారంటే ఆయనలో ఏమి లేదంటే అండి, పాపము లేదంట. అలాగే మనం చూసిన వారు అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మనం చూసిన వారమైతే, నేను ముగించేస్తాను ఎందుకంటే అట్లయిన ఎడల
అట్లయిన యెడల జగత్ పునాది వేయబడి మొదలుకొని బడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చును.
జగత్ పునాది వేయబడక మునిపే ఆ ఆ అయితే ఆ
అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకుంట వలన
చూడండి, తన్ను తానే బలిగా అర్పించుకొనవలెనని ఆ అది పాప నివారణ చేయుటకై ఒక్కసారి.
కుంట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను.
చూసారా, యేసుక్రీస్తు ప్రభు అంటే ప్రతి సంవత్సరం అంటే ప్రత్యక్ష గుడారంలో ఉన్న ఈ అతి పరిశుద్ధమైన మందిరములో శుద్ధీకరణ చేయాలంట. అంటే గొర్రెపిల్ల రక్తాన్ని కోసి గొర్రెను వధించి రక్తాన్ని గిన్నెలో పిండి ఈ పాస్టర్ గారు తప్పు చేయకుండా, ఆ మేకలో ఏమంటే మచ్చ, డాగు, ముడత ఏమి లేకుండా చూసుకోవాలి, దాన్ని వధించాలి. వధించిన గిన్నెను పాస్టర్ గారు ఏమంటే ప్రత్యక్ష గుడారంలోకి వచ్చినప్పుడు పరిశుద్ధ స్థలములో ఏమంటే అతను పాపం చేయని వాడైతే పర్లేదు, పాపం చేసిన వాడైతే అక్కడికక్కడే పడి చచ్చిపోతాడు. అలాగా సేవకుడు కూడా పరిశుద్ధంగా ఉంటూ అతి పరిశుద్ధమైన మందిరానికి రావడం, ఆ తెరలో ఉన్న ఏమండి కేరేబుల మధ్య ఆసీనుడై ఉన్న ప్రత్యక్ష గుడారం మీద ఆయన ఆ రక్తమును చిలకరించి పాప పరిహారం, పాప పరిహారం అంటూ మళ్ళీ సంవత్సరం దాకా వచ్చేవాడు కాదంట. యేసే అంటున్నాడు, ఒక్కసారిగా నేను గొర్రె పిల్లగా. అందుకని యోహాను గారికి యేసుక్రీస్తు ఎలా కనబడ్డాడంట? యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదో వచనం, లోక పాపములను మోసుకుపోవు దేవుని గొర్రె పిల్ల.
దేవుని గొర్రెపిల్ల.
గొర్రె పిల్లగా ఆయన వధించబడి లోక పాపములన్నిటినీ ఒకే పర్యాయము సిలువలో యజ్ఞ పశువుగా వధించబడ్డాడు. అందుకని పౌలు గారు ఒక గొప్ప మాట అంటున్నాడు, ఆయన ఏ పాపం లేదండి. అందుకని పాపుల రక్షించడానికి ఆయనైతే సమర్థుడు. అటువంటి యేసు పాపుల రక్షకుడిగా క్రిస్మస్గా వచ్చాడంటే మనం చేయాల్సింది ఏంటో తెలుసా? ఏం చేయాలి? ఏం చేయాలి? చక్కని వంటలు వండుకొని ఏమంటే తినేసి కొత్త బట్టలు వేసుకోవడం కాదండి. ఆయన దేని కొరకు వచ్చాడు ఏమండి? చాలాసార్లు అలా అంటూ ఉంటారు, మా అమ్మాయి వెళ్తే వెళ్తా ఒక కోరిక కోరిక వెళ్ళి చచ్చిపోయింది అనుకోండి, మా అమ్మ చివరి కోరికైనా తీర్చాలి, మా అమ్మ ఇలా ఆశపడింది అనుకుంటామే ఈ లోకంలో. మరి యేసు ఈ లోకానికి వచ్చిన కారణమే పాపులుగా మనం ఉండకూడదు. ఏంటంటే అన్యులు ఇంకా తెలుసుకోలేదంటే వాళ్ళు ఇంకా తప్పు చేస్తున్నారంటే వేరే విషయం, కానీ క్రైస్తవులు అయిన నీవు కూడా ఈ క్రిస్మస్ మాసంలో ఒక తీర్మానం ముందుకెళ్దాం. ఈరోజు మనకి ఎందుకు ఈ రోగాలు, ఎందుకు ఈ బాధలు, ఎందుకు ఈ సమస్యలు అంటే మన పాపమే, మన పాపమే. ఇలాంటి కాలం మంది గృహదర్శనం చేస్తూ ఉంటే ఒక్కొక్కరు చెప్తున్నారు, దేవుణ్ణి విడిచి వెనక్కి వెళ్ళిపోయి ఎన్ని బాధలు అనుభవిస్తున్నారు, ఎన్ని సమస్యలు అనుభవిస్తున్నారు. అప్పుడు ఆ తల్లిగారు నేను చెప్పకముందు ఒక మాట, దయా ఇదంతా కూడా వాళ్ళు తెచ్చుకున్నదే. ఎందుకో తెలుసా? ఈరోజు చాలా మంది అనుకుంటూ ఉంటాం, ఈరోజు ఇక్కడ చేసింది ఎక్కడో అనుభవిస్తాంలే అని. కాదు కాదు, ఇక్కడే అన్నీ అనుభవిస్తాం. నిజమే. ఈరోజు మనం చేసేది మన మీదకి వస్తుందని సంఖ్యాకాండం ముప్పై రెండు ఇరవై మూడులో నువ్వు చేసినదే నిన్ను పట్టుకుంటుందని, అలాగే జెఫన్యా గ్రంథము మొదటి అధ్యాయం పదిహేను వచనములో నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వస్తుందని. ఇది పాపం బైబిల్ చెబుతుంది. కాబట్టి పాప పరిహారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఉద్భవించిందే పాపుల రక్షకుడిగా, పాపమును నివారింప చేయడానికి గనక ఆయన ఏ పాపం లేదు గనక ప్రభు నాలో ఉన్న పాపాన్ని కడిగివేయమని చిన్న ప్రార్థన చేద్దాం. తల వంచండి, ప్రార్థన.